Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ నరహరి బొటిక్ అండి. మనం ఫోర్ డబల్ నైన్ ఆఫర్స్ అయితే పెట్టాము. అండ్ వీడియోస్కి మనము అమౌంట్ తగ్గించామని మ్యారేజ్ సీజన్ వరకు. అండ్ చాలామంది రెస్పాండ్ అయితే అయ్యారు. యాక్చువల్లీ నరహరి బొటిక్ నుంచి మనకు వీడియో రిలీజ్ చేసాం. ఇది మన సెకండ్ వీడియో అనమాట. అండ్ చుట్టుగుంట గుంటూరులో వీరి హౌస్ అయితే ఉంటుంది, గుంటూరులోనే. అండ్ మీకైతే వి- అంటే ఫస్ట్ ఇప్పుడు ఈ పర్పుల్ కలర్, ఈ orange and yellow colour combination బాగా హైలైటెడ్ ఉంది. అండ్ సాటిన్ పట్టా బార్డర్ అయితే వస్తుందన్నమాట. ఈ కలర్కి మీకు ఎన్ని పీసెస్ కావాలని అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి మనకి బటర్ఫ్లై డిజైన్, ఒకటి వచ్చేసరికి మనకి ఫ్లోరల్ వీవింగ్. అండ్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫుల్ ఫుల్ మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ ఉంటుంది. అండ్ మనకి బార్డర్ వచ్చేసరికి కంప్లీట్గా సాటిన్ పట్టా బార్డర్ అయితే వస్తుందన్నమాట. బటర్ఫ్లై ఉంటుంది, ఫ్లోరల్ వీవింగ్ ఉంటుంది, కలంకారీ పళ్ళు అయితే వస్తుందన్నమాట. బాగా ట్రెండింగ్ డిజైన్, ట్రెండింగ్ శారీ. బయటంతా కూడా చాలా హెవీ ప్రైస్ అయితే ఉందండి. బయట almost six hundred six fifty ఉంది. మీరు ఒక శారీ కావాలి అంటే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. అలా కాదు, మాకు ఒక ఫైవ్ శారీస్ కావాలి, ఒక టెన్ శారీస్ కావాలి అంటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందన్నమాట. ఎవరు వీడియోని స్కిప్ చేయకండి. అంతేకాదు, వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండింగ్ వరకు మనం చూపించే ఏ డిజైన్ అయినా కూడా మీకు ఒక టెన్ శారీస్ కావాలి అంటే మాత్రం మీకు ఖచ్చితంగా ఒకటే కలర్లో ఒక టెన్ శారీస్ అనేది మీకైతే అవైలబిలిటీలో ఇవ్వగలుగుతారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నరహరి బొటిక్ మన గుంటూరులోనే హౌస్ అయితే ఉంటుందన్నమాట. ఇది మన సెకండ్ కలెక్షన్, అంటే ఈ రోజు వీడియోలో second collection plain saris. And మనకి ఆ, అంటే జెరీ వీవింగ్ అయితే ఉంటుందన్నమాట. మీరు చూస్తున్నారు, జెరీ వీవింగ్ లైన్ అయితే ఉంటుంది. ఇవి వచ్చేసరికి మనకి ఐదున్నర మీటర్ అయితే వస్తుంది. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే రాదు. మీరు ఏదైనా కలంకారీ అవ్వచ్చు, వర్క్ బ్లౌజ్ కావచ్చు, అండ్ మీకు ప్లెయిన్ టిష్యూ బ్లౌజెస్ కావచ్చు, ఏదైనా మీరు బేరప్ చేసుకోవచ్చు. ఫుల్ శారీ అయితే ఉంటుందన్నమాట. వితౌట్ బ్లౌజ్ అయితే ఉంటుంది. సింగిల్ శారీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఇవి కూడా మీరు ఎవరైనా ఒక ఫైవ్ శారీస్, ఫైవ్ కన్నా ఎబో ఎబో కనుక తీసుకుంటే టూ సెవెంటీ ఫైవ్ ఇంటూ మీరు ఎన్ని తీసుకుంటే అన్నమాట. మీకు ఈచ్ వన్ శారీ ఒకటే పీసు ఎన్ని కావాలి అన్నా కూడా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇదైతే మీరైతే గమనించండి. అండ్ కింద మీరు బార్డర్ కూడా ఒకసారి అయితే చూడొచ్చు. సాటిన్ బార్డర్ అయితే వచ్చి శారీ అయితే క్వాలిటీ చాలా అంటే చాలా బాగుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మనం చూస్తున్నాం, ఇప్పుడు చూస్తున్న ఈ మెజంతా కలర్ శారీ దగ్గర నుంచి మీకు కలెక్షన్ అయితే చేంజ్ అయ్యిందండి. ఇంద ప్లెయిన్ శారీస్ అయిపోయింది. మనకి స్పేస్ సిల్క్, ప్యూర్ మనకి వచ్చేసరికి షైనింగ్ స్పేస్ సిల్క్ అనమాట. ఫుల్ కస్టమైజేషన్కి ప్రెజెంట్ బాగా ట్రెండ్ నడుస్తుంది. ఇవి కూడా మీకు వితౌట్ బ్లౌజ్ అనమాట. ఐదున్నర మీటర్ అయితే వస్తే full saris. And single sari నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎవరైతే ఐదు చీరలు కనుక తీసుకుంటారో వారికి వచ్చేసరికి నాలుగు వందల నలభై తొమ్మిది ఇంటూ ఫైవ్ శారీస్ అనమాట. పింక్ కలరు, అలానే మనకి గ్రీన్ కలరు, అలానే మనకి మెజంతా కలరు. షైనింగ్ మాత్రం అల్టిమేట్ అండి, నో డౌట్. మీరు ఎవరైనా హౌస్ విజిట్ చేస్తారన్నా హౌస్ విజిట్ చేయండి. షాప్ కూడా చుట్టుగుంటలో షాప్ అయితే ఉంటుందన్నమాట. ఇలా ఈరోజు హాలిడే కాబట్టి హౌస్కి వెళ్ళి తీసుకుంటా అన్నా కూడా ఓకే, సండే కాబట్టి మీరు వాచ్ చేస్తున్నది. అండ్ మనకు వచ్చరికి మంచి dark royal blue colour combination, అంటే నావీ బ్లూ షేడ్ అనమాట. హెవీ స్పేస్ సిల్క్ అండి. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అండ్ కస్టమైజేషన్ కావచ్చు, శారీస్ మీద అయితే శారీస్ తీసుకొని ఇంక అసలు బ్లౌజ్ విషయంలో నో కాంప్రమైజ్. ఎంత హెవీ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయించుకొని అండ్ ఫాన్సీ డిజైనర్ బ్లౌజెస్ వేసుకుంటున్నారంటే ఫుల్ ట్రెండ్ అండి. కానీ మీకు ఈ ప్రైస్ అయితే బయట లేదు. మనకి ప్లెయిన్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ శారీ సెవెన్ హండ్రెడ్ వరకు ఉంది. ఇంకా మీరు ఎవరైనా ఫైవ్ శారీస్, అది ఫైవ్ శారీస్ అనేది ఒకటే కలర్లో తీసుకోవాలని లేదు. మీరు ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే ఐదు ఐదు రకాల కలర్స్ తీసుకున్నా ఓకే. లేదు మీకు ఎవరికైనా ఒకటే కలర్ కావాలి అన్నా కూడా టెన్ వరకు అయితే వీరైతే ప్రొవైడ్ చేయగలరు అనమాట. నరహరి బొటిక్. అండ్ మనం ఆఫర్ పెట్టిన తర్వాత వీరు మనకి కాంటాక్ట్ అయిన సెకండ్ వీడియో అండి. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. పర్పుల్ కలర్, ఆఫ్ వైట్, అలానే బాటిల్ గ్రీన్ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మనం చూపిస్తున్నాము. ఇంకా లావెండర్ లైట్ షేడ్ అయితే అసలు ఇంకా ఫుల్ ట్రెండ్ అండి, ఫుల్ ట్రెండ్. చాలామంది ఇప్పుడు లావెండర్ లైట్ షేడ్ అయితే తీసుకుంటున్నారు. విత్ మనకి వచ్చరికి అవుట్ ఫి అంటే అవుట్ ఫినిషింగ్ అయితే మాత్రం చాలా బాగుంది. అలానే మనకి వెరీ డార్క్ రామా గ్రీన్ అనమాట. ప్రతి కలరు మీకు చూపిస్తున్నాము. ఎవ్రీ కలరు అంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళకి కూడా నీట్గా అర్థమవటం కోసం మనమైతే చాలా క్లారిటీగా అయితే వీడియోని అయితే ఇచ్చాము. రెడ్ కలరు, అలానే మనకి ఈ గ్రీ ఈ గ్రీన్ చూడండి, ఆర్మీ గ్రీన్ అంటే మిలిటరీ షేడ్ అనమాట. చాలా ట్రెండింగ్. అండ్ మెహందీ షేడ్ అయితే కాదు, military shade. Really really nice అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. పక్కా ఐదున్నర మీటరు విత్ మనకి ఒకటే ఒక ఫుల్ శారీ అయితే వస్తుందన్నమాట. కస్టమైజేషన్ కానీ అండ్ ఎవరైనా అంటే చోలీ గాగ్రా చోలీ కుట్టించుకోవడమైనా, లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేసుకోవడమైనా, అండ్ ఇంకా డిఫరెంట్గా కస్టమైజేషన్కైనా, హాఫ్ శారీకైనా అసలు మామూలు కాదు క్రేజ్. అండ్ కలర్ చార్ట్ కూడా ఒక లుక్ అయితే వేసేయండి. బ్లాక్ ఉంది, ఆఫ్ వైట్ ఉంది, పింక్ ఉంది, బ్లూ ఉంది, పర్పుల్ ఉంది, గ్రీన్ ఉంది, మెహందీ షేడ్ ఉంది, ఎమరాల్డ్ గ్రీన్ ఉంది, మెజంతా కలర్ ఉంది, పింక్ షేడ్ ఉంది, navy blue colour, light lavender shade. Colours అయితే చాలా బాగున్నాయి. మీకు ఇంకా నేను ఇంత క్లారిటీ ఇచ్చినా ఎవరికైనా కలర్ చార్ట్ అర్థం కాలేదనుకోండి, మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు, పిక్స్ కూడా షేర్ చేస్తారు. మళ్ళీ మళ్ళీ వినండి, నరహరి బొటిక్. మనమైతే వీరి వీడియో సెకండ్ వీడియో అయితే మన ఛానల్లో మనమైతే రిలీజ్ చేస్తున్నాము. పట్టు బ్రాసో, పట్టు బ్రాసో శారీస్ కూడా ఫుల్ ట్రెండ్. ఇవి ఎవర్ గ్రీన్ అనమాట. అంటే ఏంటంటే పట్టు శారీ కట్టుకోనప్పుడు పట్టు శారీస్కి రిలేటెడ్గా రెప్లికాలాగా మనకి ఇలాంటి శారీస్ అయితే బాగా యూస్ఫుల్గా ఉంటాయి. ఎందుకంటే కొంచెం ట్రెడిషనల్ లుక్. ఈ కలర్ కాంబినేషన్స్ కూడా ఏంటంటే ఇండియన్ కలర్స్ ఉంటాయి అనమాట. అంటే గ్రీన్కి పింక్ ఇట్లా ఉంటాయి అనమాట. అండ్ ఇవి శారీస్ కూడా మీకు వచ్చేసరికి ఫుల్ శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుందండి. మీకు ప్రతి శారీకి బ్లౌజ్ ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. ఇందాక ప్లెయిన్కి మాత్రం టూ సెక్షన్స్ టూ కలెక్షన్స్కి లేవు. ఫస్ట్ శారీస్ కూడా మళ్ళీ ఈ శారీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి వచ్చేసరికి చూడండి, మంచి వైట్ అండ్ పింక్ షేడ్ అనమాట. ప్యూర్ పట్టు బ్రాసో అండి. అండ్ సింగిల్ తీసుకుంటే మీకు ఒకసారి ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. ఎవరైనా ఫైవ్ శారీస్ కనుక తీసుకున్నారంటే మీకు ఫోర్ డబల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది. ఇంకొకటి చెప్తున్న, ప్రతి కలర్కి మీకు టెన్ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. చుట్టగుంటలో వీరి అంటే వీరి షాప్ అయితే ఉంటుందన్నమాట. గుంటూరు చుట్టుగుంట రోడ్లో వీరి షాప్ అయితే ఉంటుంది. హౌస్ హౌస్లో వచ్చేసరికి కలెక్షన్ ఉంటుంది. ఎప్పుడైనా ఇలా హాలిడేస్లో అలా వెళ్తే మీరు హౌస్కి కూడా వెళ్ళి అయితే తీసుకోవచ్చు అనమాట. టుడే మీరు వాచ్ చేస్తున్న వీడియో టైం పీరియడ్ వచ్చేసరికి సండే కాబట్టి విజిట్ చేస్తారన్నా ఓకే.
Yellow with golden orange yellow with red, navy blue with pink, ఇలా కలర్ చార్ట్ అయితే సూపర్ కలర్ చార్ట్ అండి. అన్ని డార్క్ కలర్స్ చాలా బాగుంది. అలానే మనకి pink with thick navy blue colour, pure zari brasso border and pure zari brasso weaving అనమాట. Really nice black and red. So చాలా చాలా బాగుందండి, వెరీ నైస్ అండి, సూపర్ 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 అనమాట. అండ్ కలెక్షన్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, వదులుకోవద్దండి. అలానే ఏంటంటే వీరి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుందన్నమాట. అండ్ మనకి బ్యూటిఫుల్ రెడ్ అండ్ మన black and red colour combination. ఇందాకే నేను చెప్పాను కదా, ఎవ్రీ కలర్ కూడా ఎవ్రీ కలర్ కూడా మనకైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే అన్నీ కూడా ట్రెడిషనల్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. అలానే వెరీ డార్క్ పి మళ్ళీ ఇంకోసారి రిమైనింగ్ మీ కలర్ చార్ట్ అనేది చూపిస్తున్నాను. Pink and blue, navy blue with pink, అలానే మనకి నెక్స్ట్ కలర్ వచ్చరికి ఆరెంజ్ ఎల్లో విత్ మనకి red colour combination. So one more bottle green with మనకి రెడ్ కలర్ కాంబినేషన్. అలానే మనకి వచ్చరికి white with pink colour shade, అలానే చిలకపచ్చ విత్ మనకి పింక్ కలర్ షేడ్ అనమాట. కలర్ చార్ట్ అయితే సూపర్ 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 అండి. నెక్స్ట్ మనకి షిబోరి ప్యాటర్న్ శారీస్ విత్ మనకి వచ్చరికి మనకి కింద బార్డర్ వచ్చరికి సాటిన్ పట్టా బార్డర్ అండ్ శారీ మీదంతా కూడా షిబోరి ప్యాటర్న్ విత్ మనకి వచ్చేసరికి మంచి షిమ్మర్ లైన్స్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అయితే ఉంటుందండి. పళ్ళు చూడండి, బ్లౌజ్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. ప్రైస్ వింటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఏ కలర్కి ఎన్ని కావాలి అన్న అంటే మినిమం టెన్ అండి. ఈరోజు వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు ఏ అంటే ఏ డిజైనరీ సారీ శారీలో అయినా మీకు మినిమం టెన్ పీసెస్ అయితే ఇవ్వగలుగుతాం, ఇది మాత్రం పక్కా. అండ్ ఎవ్వరు వీడియోని అయితే స్కిప్ చేయకండి. అండ్ బ్యూటిఫుల్ శారీ మనకి ప్రైస్ జస్ట్ సింగిల్ శారీ అయితే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎనీ ఒక ఫైవ్ శారీస్ కనుక తీసుకున్నారనుకోండి, ఈ కలెక్షన్లోనే ఫైవ్ తీసుకోవాలని లేదు, వీడియోలో మీరు మొత్తంగా కూడా చూసి ఏ ఫైవ్ తీసుకున్నా మీకు ఫైవ్ ఫైవ్లో చెప్పే ప్రైజే ఇవ్వబడుతుంది అనమాట. అదైతే మిస్ కావద్దండి, ఆ ఆప్షన్ కూడా ఉంది. అండ్ నావీ బ్లూ అండ్ మనకి పింక్ కలరు అండ్ శారీస్ అయితే బ్లౌజ్ ఉంటుందండి, బ్లౌజ్ ఉంటుంది. And one more dark chocolate colour combination and shibori with మనకి వచ్చరికి షిమ్మర్ లైన్స్ విత్ సాటిన్ పట్టా బార్డర్ అనమాట. Narahari boutique and Guntur and Chuttugunta road and shop కూడా చుట్టుగుంటలో అయితే ఉంటుందన్నమాట. అండ్ నియర్ బై తక్కువ అక్కడ డిస్టెన్స్లో ఉండేవాళ్ళు తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. ఈరోజు సండే కాబట్టి హౌస్కి వెళ్తా అన్నా కూడా వెళ్ళండి, వెళ్ళైతే కూడా తీసుకోవచ్చు అనమాట. మీకు ఫొటోస్ కావాలి అన్నా, వీడియో కాల్ కావాలి అన్నా, అంటే కలర్ చార్ట్ అర్థం కాకపోయినా వీడియో చూస్తాము అండ్ వీడియో కాల్లో చూసి తీసుకుంటాం కొంచెం హోల్సేల్గా అన్నా మీకు వీడియో వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తారు. అండ్ ఫోన్ నెంబర్ అయితే స్క్రోల్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, nine five zero two double eight three one five nine అండి. అండ్ చక్కగా కాంటాక్ట్ అవ్వండి. అండ్ నిండు emerald green colour and viscose lines, shimmer lines, shibori pattern అనమాట. రియల్లీ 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 నైస్ అండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. అండ్ వన్ మోర్ కలర్ వచ్చేసి నిండు purple colour combination. All are good అంటే టూ గుడ్ కలర్స్ అనమాట. అంటే ఇప్పుడు ప్రెసెంట్ now trending మనకి మార్కెట్లో ఏ ఏ కలర్స్ నడుస్తున్నాయో ఆ కలర్స్ మీద ఆ డిజైన్స్ మీద మీదే మీకు ఈరోజు వీడియో అయితే మనం అయితే షేర్ చేసాము. అలానే ఇలా మీకు ఎవరికైనా అంటే ఏంటంటే కొంచెము హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తున్నాము, ఎక్కువ వీడియోస్ రిలీజ్ చేయించుకోవాలనుకుంటున్నాము, మాకు దగ్గర తక్కువ అమౌంట్ ఉంది బడ్జెట్ అనుకునే వాళ్ళు, అండ్ యూట్యూబ్ ఛానల్స్ కూడా నిజంగానే fifteen hundred two thousand pay చేయలేము అనుకునే వాళ్ళు తప్పకుండా మనల్ని అయితే వన్స్ కాంటాక్ట్ అవ్వండి. ప్రెజెంట్ అయితే మనకి మ్యారేజ్ సీజన్ వరకు సే- మనం కూడా యూట్యూబర్ అయిన మనం కూడా మనం ప్రైస్ తగ్గించి, చాలా చాలా తగ్గించి జస్ట్ ఫోర్ డబల్ నైన్కి ఒక వీడియో రిలీజ్ చేస్తామని పబ్లిక్లోకి మనమైతే ఏ, అంటే మనమైతే మ్యా అంటే ఈ విషయాన్ని కూడా కన్వే చేశాము. చాలామంది అయితే అప్రోచ్ అవుతున్నారు. ఒకవేళ ఆ షార్ట్ ఎవరైనా మిస్ అయినా, ఆ వీడియో ఎవరైనా మిస్ అయినా, ఈ వీడియో ద్వారా కనెక్ట్ చేసుకొని తప్పకుండా అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు నా నెంబర్ కావాలంటే ఈ వీడియో నరహరి బొటిక్ సిస్టర్ని కూడా మీరైతే అడగచ్చు. అండ్ యూట్యూబ్ డిస్క్రిప్షన్లో కూడా మన నెంబర్ అయితే ఉంటుందన్నమాట. అండ్ తప్పకుండా వీరి హౌస్ని విజిట్ చేయండి, షాప్ని విజిట్ చేయండి. వీరి దగ్గర నుంచి థర్డ్ వీడియో కూడా చాలా త్వరలో.